హాయ్, హలో, అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం పార్ట్ వన్ ఫార్టీ సెవెన్ విందాం. అంకుల్, మీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడాలి అంది వర్షిణి. నాతోనా అని ప్రశ్నార్థకంగా అంటూ, సరే లోపలికి రా అమ్మా అన్నాడు సంతోష్. లోపలికి వచ్చిన తర్వాత కూర్చోమన్నట్టుగా చైర్ చూపించాడు. వర్షిణి కూర్చుంటూ thank you uncle అంది. కొన్ని క్షణాల పాటు ఇద్దరి మధ్య మౌనం తాండవించింది. ఏంటమ్మా, ఏదో మాట్లాడాలని వచ్చి మౌనంగా ఉన్నావు? వర్షిణి మాట్లాడకపోవడంతో ఆయనే కదిపాడు. I'm very sorry uncle, తప్పు చేసినట్టుగా తలదించుకుంది వర్షిణి. సారీనా? దేనికమ్మా, నువ్వేం తప్పు చేశావు? ఆయన ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. ఆయన అలా అనడంతో చటుక్కుని తలెత్తి ఆయన వైపు చూసింది వర్షిణి. సంతోష్ సూటిగా వర్షిణిని చూస్తున్నాడు. ఆయన తన మాటలతో తనను నిలదీయకపోయినా ఆయన చూపులు తను ప్రశ్నిస్తున్నట్టుగా ఉండడంతో ఇబ్బంది పడుతూ, అదే అంకుల్, మీకు తెలియకుండా మీ కంపెనీ షేర్స్ కొనడమే కాక అందరి ముందు ఇషాన్తో వాదనకు దిగాను. I'm very sorry, చేతివేళ్లను చూసుకుంటూ అంది వర్షిణి. దీనికి నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏముందమ్మా? నీ ఇష్టం. నీ దగ్గర డబ్బుంది, పలుకుబడుంది, అన్నింటికీ మించి తెలివితేటలున్నాయి. ఆ తెలివితేటలతో ఆ డబ్బుతో ఏమైనా చేయగలవు. వాళ్ళు అమ్మారు, నువ్వు కొన్నావు. దీనికి మా పర్మిషన్ ఎందుకు? మాకు చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆమె అన్నమాటనే ఆమెకు అప్పగిస్తూ గంభీరంగా అన్నాడు సంతోష్. ఆయన మాటలకి వర్షిణి మనసు కలుక్కుమంది. ఆయన కాదంటున్నా ఈ విషయంలో చాలా బాధపడుతున్నా అని అర్థమైంది. అది కాదంకుల్ అంటూ వర్షిణి ఏదో చెప్పబోతుండగా, చూడమ్మా, నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇదంతా చెప్తున్నావు? ఇప్పటి వరకు నేను మీ డాడీ ఎవరి బిజినెస్లు వాళ్ళని చేసుకున్నాం. పోటీకి దిగలేదు. ఒకరినొకరు దెబ్బ కొట్టాలని అనుకోలేదు. రెండు కంపెనీల మధ్య శత్రుత్వం లేదు. ఎవరి బిజినెస్లు వాళ్ళు చేసుకుంటున్నాం. ఇప్పుడు మీది కొత్త తరం కదా, తెలివితేటలు ఎక్కువ, పోటీతత్వం ఎక్కువ. ఒకరినొకరు దెబ్బ తీసుకోవాలనుకుంటారు, అడ్డదారులను ఆశ్రయించి గెలవాలనుకుంటారు. వర్షిణి మొహం తెల్లగా పాలిపోయింది. ఆమె ఏదో అనబోతుండగా ఆయన ఆగమన్నట్టుగా చేయి చూపుతూ, అలా అని నువ్వు అడ్డదారిలో వచ్చావని నేను అనడం లేదు. నువ్వు నిజాయితీగానే మా కంపెనీలో షేర్స్ కొన్నావు. అది నీ తెలివితేటలు. నువ్వు తప్పు చేశావనో నిన్ను అవమానపరచాలనో నేను అనడం లేదు. ప్రత్యర్థిని దెబ్బ కొట్టాలంటే వాళ్ల కోటలోనే పాగా వెయ్యాలన్న నీ తెలివితేటలను మాత్రం అభినందించకుండా ఉండలేకపోతున్నాను. సంతోష్ గారు ఇలా మాట్లాడుతుండగా వర్షిణి మొహం మరింతగా పాలిపోయింది. నువ్వు ఇషాన్ ఎందుకు పోటీ పడుతున్నారో నాకు తెలియదు. పోటీ పెట్టుకున్నారన్న విషయం కూడా నాకు ఇప్పుడే తెలిసింది. పోటీ పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదు. పోటీ ఉండడం మంచిదే, కానీ అది మన మధ్య అల్లుకున్న బంధాలను దెబ్బతీసేంతగా ఉండకూడదు.
ఇదంతా మీకు అర్థం కాదు, అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీకు లేదు. నువ్వు నా కంపెనీలో షేర్స్ కొన్నందుకు కానీ డైరెక్టర్వి అయినందుకు కానీ నాకు ఎటువంటి బాధ లేదు. కాకపోతే కనీసం మీటింగ్కి వచ్చే ముందన్నా ఒక చిన్న మాట నాకు చెప్పుంటే బాగుండేది. నేను ఇషానికి చెప్పేవాణ్ణి. అప్పుడు మీరిద్దరూ ఇంత వాదనకి దిగేవారు కాదు. అందరి ముందు మీ ఇద్దరు ఇలా గొడవలు పడుతుంటే ఎలా ఉంటుందో ఆలోచించారా? మీ ఇద్దరూ ఏదో వ్యక్తిగత విషయంగా గొడవ పడుతున్నారు అనుకుంటారు. వాళ్లకే కాదు, నాకు కూడా అలాగే అనిపించింది. ఆ మాటకి వర్షిణి ఉలికిపాటుగా ఆయన వైపు చూసింది. చెప్పు వర్షిణి, మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలున్నాయా? ఆమెను పరిశీలనగా చూస్తూ అడిగాడు. మా ఇద్దరి మధ్య గొడవలేముంటాయి అంకుల్. ఒక షేర్ హోల్డర్గా నాకు వచ్చిన అనుమానాలను నేను అడిగాను. నా బాధ్యతగా నేను ప్రవర్తించాను. కానీ ఇషాన్ గారు అది అర్థం చేసుకోకుండా మాట్లాడితే నేను కూడా తగిన సమాధానం చెప్పాను. అంతేకాని మా మధ్య వ్యక్తిగతమైన విషయాలు ఏముంటాయి? తడబాటు నేర్పుగా దాచుకుంటోంది వర్షిణి. నమ్మమంటావా? సూటిగా ఆమె వైపు చూస్తూ అన్నారు సంతోష్. అంకుల్ ఇలా అడుగుతున్నారేంటి? ఈయనకు అనుమానం వచ్చినట్టుంది. ఈయన అనుమానాన్ని తీర్చకపోతే మేమిద్దరం ఎందుకు ఇంతగా గొడవ పడుతున్నాం, ఎందుకు పంతానికి దిగామని ఆలోచిస్తారు. విషయం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. తమకున్న ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళంత సులభంగా చెప్పరు. కానీ వాళ్ళని నయానో భయానో బెదిరిస్తే, పెద్దవాళ్ళు కదా అన్న భయంతోనో గౌరవంతోనో వీళ్ళు నోరు జారితే తమ కొంపలు మునుగుతాయి. అదీ కాక తమ మీద అనుమానం వచ్చింది కాబట్టి తమ మీద కన్నేసి ఉంచుతారు. ఎప్పుడో ఒకప్పుడు తాము దొరికిపోతాము. అది మంచిది కాదు. తమ గురించి ఇప్పుడే పెద్దవాళ్ళకి తెలియడం తనకిష్టం లేదు. ఎలాగైనా నమ్మించాలి. లోలోపల భయమేస్తున్నా దాచుకుంటూ, మా ఇద్దరి మధ్య గొడవ పడేంతవి ఏముంటాయి అంకుల్, మీరే చెప్పండి. నాకు ఇషాన్ పరిచయం అయిందే మీ ఇంటి పక్కనున్న తర్వాత. అది కొన్ని నెలలు మాత్రమే. ఈ కొన్ని నెలల్లో మా ఇద్దరి మధ్య ఏం జరుగుంటుందంటారు? పైగా నేను తన దగ్గర పనిచేసింది కొద్ది నెలలే కదా అంకుల్. బాస్కి నాకు మధ్య గొడవ పడేంతగా ఏముంటాయి? ఒక ఎంప్లాయీగా నేను బాస్తో ఎందుకు గొడవ పెట్టుకుంటాను? మేమిద్దరం ఫ్రెండ్లీగానే ఉంటాం. ఆ విషయం మీకు తెలుసు. అలాంటప్పుడు మీరు ఇలా అనుమానపడి నన్ను అడగడం బాలేదు అంకుల్. ఏదో బిజినెస్ పరంగా ఇద్దరి మధ్య చిన్న వాదం వచ్చిందంతే. దానికే మీరు మా మధ్య ఏదో ఉందని ఊహించుకుంటున్నారు. మీరే ఇలా అనుకుంటే ఇంక బయట వాళ్ళు ఎలా అనుకుంటారో చెప్పండి అంకుల్. మేమిద్దరం ఎప్పుడైనా గొడవ పడ్డట్టుగా, ఒకరి మీద ఒకరు కక్ష ఉన్నట్టుగా అనిపించిందా మీకు? బాధపడుతున్నట్టుగా మొహం పెట్టింది వర్షిణి.
వర్షిణి బాధ చూసిన ఆయన, నిజమే, అసలు వీళ్ళిద్దరూ గొడవ పడ్డట్టుగా ఎప్పుడూ అనిపించలేదు. అసలు వర్షిణి ఇషాన్తో ఎక్కువ మాట్లాడినట్టు కూడా అనిపించదు. తమ రెండు కుటుంబాల మధ్య స్నేహం కలిసిన తర్వాత ఎప్పుడైనా కలిసినా ఒక స్నేహితులుగా ఫార్మల్గా మాట్లాడుకుంటారంతే. మరి ఎందుకు ఇంతగా వాదులాడుకున్నారు? ఏదో వ్యక్తిగత గొడవలున్నట్టు, అది మనసులో పెట్టుకుని గొడవ పడినట్టు అనుకుంటూ, నువ్వన్నది నిజమే వర్షిణి, మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినట్టు నాకేం అనిపించడం లేదు. నువ్వెక్కువ మా వాడితో మాట్లాడినట్టు కూడా నేను చూడలేదు. కానీ మీ ఇద్దరు అలా గొడవ పడుతుంటే వ్యక్తిగతంగా మీ ఇద్దరి మధ్య ఏదో జరిగిందని, అది మనసులో పెట్టుకుని గొడవ పడుతున్నారని చూసేవాళ్ళందరికీ అనిపిస్తుంది. ఎందుకు మీ ఇద్దరు అంతగా ఆవేశపడ్డారు? చెప్పాను కదా అంకుల్, కేవలం బిజినెస్ పరంగానే నేను మాట్లాడాను తప్ప వ్యక్తిగతంగా నాకేముంటాయి అంకుల్. ఇషాన్ గారు మొండిగా వాదిస్తుంటే నేను కూడా అలా మాట్లాడాల్సి వచ్చింది. అది మిమ్మల్ని నొప్పించినట్టుంది. I'm very sorry uncle అంది. చెప్పాను కదా వర్షిణి, నువ్వు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మనం ఎక్కడున్నాం, ఏం మాట్లాడుతున్నాం అన్నది తెలుసుకుని ప్రవర్తిస్తే మంచిది. మీ ఇద్దరూ ఒక్కసారైనా ఆలోచించారా? అలా గొడవ పడుతుంటే ఆ లక్ష్మణ్ గ్యాంగ్ వాళ్ళు బయటకు వెళ్ళి ఏం ప్రచారం చేస్తారు? ఆ లక్ష్మణ్ గ్యాంగ్ మమ్మల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు నువ్వు అండగా కనిపించావు, దాంతో ఇంకా రెచ్చిపోతున్నారు. మా ఇషాన్కి ఆవేశం ఎక్కువ. నువ్వు అలా మాట్లాడడం, వాళ్ళు నిన్ను కలుపుకోవడంతో ఇంకా కోపం వచ్చేసి వాడు రెచ్చిపోయాడు. ఇద్దరు ఇలా రెచ్చిపోయి గొడవ పడుతుంటే ఎంత చీప్గా ఉంటుందో ఆలోచించారా? గంభీరంగా అన్నాడు. I'm extremely sorry uncle, ఇంకోసారి ఇలా జరగకుండా నేను చూసుకుంటాను వర్షిణి మెల్లగా అంది. నేను నిషాని ప్రశ్నించొద్దని నేను అనడం లేదు వర్షిణి. బిజినెస్ పరంగా నువ్వేం మాట్లాడినా ఓకే, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మీ ఇద్దరూ ఏదో వ్యక్తిగత కక్షలు ఉన్నట్లుగా అలా రెచ్చిపోయి మాట్లాడుతుంటే చూసేవాళ్ళకి ఎన్ని అనుమానాలు వస్తాయి. అదే నా బాధ. రెండు కంపెనీల రెప్యుటేషన్ పోతుంది. పొరపాటున మీ ఇద్దరి గురించి మీడియాలో రాస్తే ఎలా ఉంటుందో ఆలోచించారా? రెండు కంపెనీల ప్రతిష్ట దెబ్బతింటుంది. మీ ఇద్దరు ఇలా గొడవ పడుతున్నారని తెలిస్తే మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది, అందుకే గొడవ పడుతున్నారని నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు రాస్తారు. మీడియాలో పదే పదే వాళ్ళకి ఇష్టం వచ్చిన కథలు అల్లేస్తారు. అసలే నువ్వు ఛార్జ్ తీసుకున్న రోజున ఇద్దరు జర్నలిస్టులు నిన్ను ఎలా ఇరుకుని పెట్టాలని చూసారో తెలుసు కదా. అలాంటి వాళ్ళ అవకాశం కోసం చూస్తారు. పెద్ద పెద్ద కంపెనీల్లో ఏం జరుగుతుందని మీడియా దృష్టి ఎప్పుడు మన మీదే ఉంటుంది. అలాంటిది మీ ఇద్దరు గొడవ పడ్డారని తెలిస్తే ఊరుకుంటారా? మా వాడు అబ్బాయి, వాడికి ఏమీ కాకపోవచ్చు. కానీ నువ్వు ఆడపిల్లవి, పైగా పెళ్ళయింది. నీ మీద ఏదన్నా ఒక చిన్న విషయం పేపర్లో వచ్చినా ఎంత అవమానకరంగా ఉంటుంది. మీ కంపెనీలకి ఎంత అప్రతిష్ట, మీ డాడీ ఎంత బాధపడతారు. పైగా మీ వారికి తెలిస్తే బాగుంటుందా? ఒక్కసారి ఆలోచించు పెద్దరికంగా అన్నారు సంతోష్. ఆయన మాటలుగా వర్షిణి తలదించుకుంది.
మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.